మన ట్రైన్ అయితే వచ్చేసింది, Krishna Express Adilabad to Tirupati. Train travel చేసే అడ్వాంటేజ్ ఏంటంటే మనం వెళ్ళే దారిలో ట్రావెలింగ్ చేసేటప్పుడు ఏవి పడితే అవి తినొచ్చు. విజయవాడలో ఇంకా బండి అయితే స్టార్ట్ అవ్వాలి, అంతలోకే ఒక ఐస్ క్రీమ్ కూడా తింటున్నా. కృష్ణా నది మీద అయితే ఉన్నాం మనము. బోర్డు కనిపిస్తుంది కదా. వచ్చేసాము వచ్చేసాము. వాటర్ అయితే ఫుల్ ఫ్లోట్ అవుతుంది. కృష్ణా బండి గంటకు వచ్చేసి one nought one kilometre speed మీద అయితే పోతుంది. ఇప్పుడు చూసారు కదా, ఇదిగో పెరుగుతుంది one nought two, one nought one. ఇక్కడ మనకు వచ్చేసి ఈ స్పీడ్ పెరిగితే కొద్దీ ఇక్కడ మన ఫోన్లో అలారం మోగుతుంది వన్ నాట్ త్రీ. వెనక పక్క చూసుకుంటే బ్యాక్గ్రౌండ్ పబ్లిక్ అయితే ఘోరంగా ఉన్నారు. ఇంకా ఎన్ని టికెట్లు అవైలబుల్ ఉన్నాయో మనకైతే తెలియదు. Hey hi guys, good morning Khammam. ప్రస్తుతానికైతే నేనైతే Khammam లో ఉన్నా. Welcome back to our channel Bhadradri Kurrodu. నేను మీ తెలుగు ట్రావెలర్ పండు రాథోడ్. Khammam లో ఎందుకున్నానంటే నేనైతే Khammam నుంచి Tirupati వెళ్తున్నా. ఆల్రెడీ మీకు తమిళ చూడగానే అర్థమైంది నేనైతే అనుకుంటున్నా. ప్రెసెంట్లీ మన Khammam Railway Station పరిస్థితి అయితే ఇలా అయితే ఉంది, కన్స్ట్రక్షన్ వర్క్ అయితే ఉంది. ఈ వీడియో ఇలాగైతే చూడండి ఫుల్ వీడియోగా. తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ని గట్టి కొడితే నా చెవికి అయితే వినపడాలి. మనమైతే లోపలికి వెళ్దాము. నేను ఇప్పుడు వెళ్ళబోయే బండి వచ్చేసి కృష్ణా బండి. ఈ బండి వచ్చేసి ఆదిలాబాద్ నుంచి నిన్న సాయంత్రం అయితే స్టార్ట్ అయ్యింది. ఈ రోజు సాయంత్రం నైన్ థర్టీ టెన్కి అయితే Tirupati అయితే రీచ్ అవుతాను నేను. ఇప్పుడు మన బండి Khammam రీచ్ అయ్యేసరికి టెన్ అవుతుంది. ఒక పది నిమిషాలు డిలే అయితే చూపిస్తుంది. ఇప్పుడు టైం వచ్చేసి కరెక్ట్గా నైన్ థర్టీ టూ అయితే అవుతుంది. మనమైతే లోపలికి వెళ్దాం రండి. ఎంట్రన్స్లోనే రైల్వే స్టేషన్ పరిస్థితి అయితే ఇలా అయితే ఉంది. మొత్తం పగలగొట్టేశారు, కన్స్ట్రక్షన్ వర్క్లో ఉంది కాబట్టి దీన్ని మళ్ళీ రెనోవేషన్ అయితే చేస్తున్నారు. చూడండి, కృష్ణా బండి డిపార్చర్ వచ్చేసి Khammam Railway Station లో పదిహేను చూపిస్తుంది. బండి నెంబర్ వచ్చేసి one seven four zero six. Krishna correct పదింటికి వస్తుంది. ఒక పది నిమిషాలు అటు ఇటు బోర్డు మీద కనిపిస్తుంది కదా. ఓకే, ప్లాట్ఫామ్ నెంబర్ వన్కి అయితే వస్తుందని చూపిస్తుంది. Krishna Express బండిలో మన కోచ్ వచ్చేసి డి ఫోర్ సెవెంటీ ఫైవ్ మన సీట్ నెంబరు. బండి అయితే ఒక పది నిమిషాలు అయితే డిలే అయితే చూపిస్తుంది. ఇందాక నుంచి అదే పది నిమిషాలు. బండి దగ్గర దగ్గర మనకి కేసముద్రం అయితే దాటింది. రైల్వే స్టేషన్లో కన్స్ట్రక్షన్ వర్క్ జరుగుతుంది కాబట్టి సౌండ్ అయితే చాలా ఘోరంగా అయితే వస్తుంది, కనబడుతుంది కదా. అందరు వర్కర్లు అయితే వర్క్ అయితే చేస్తున్నారు. బండి వచ్చేసి మనకి ప్లాట్ఫామ్ నెంబర్ వన్ అయితే వస్తుంది. లూప్ లైన్ లో అయితే గూడ్స్ బండి అయితే పోతుంది. దీనికి ఎన్ని బాక్సులు ఉన్నాయో మనం అయితే కౌంట్ అయితే చేద్దాము. రెండు ఇంజన్లు అయితే ఉన్నాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, నాలుగు, యాభై ఐదు, యాభై ఆరు, అరవై. ఒక ట్రైన్ వచ్చేసింది. దగ్గర దగ్గర ఒక అరవై మూడు బోగీలు అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి విజయవాడ మేము బండి. మన ట్రైన్ అయితే వచ్చేసింది, Krishna Express Adilabad to Tirupati. పదండి మనం వెళ్ళి ఎక్కుదాం. మన సీట్ నెంబర్ వచ్చేసి seventy four seventy four seventy five middle plus upper వచ్చింది. నలభై ఐదు నిమిషాల టైం అయితే పట్టింది. నేను నాకు చెప్పినప్పుడు పది పదికి వస్తుందని చెప్పిన, అది డిలే డిలే పోను పది నలభై ఐదుకి రావడం జరిగింది. ఇప్పుడే Khammam స్టార్ట్ అయింది బండి విజయవాడ వరకు. విజయవాడ వెళ్ళేసరికి మనకి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ అవ్వచ్చు, ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ.
విజయవాడకి అయితే కరెక్ట్ టైంకి అయితే ట్రైన్ అయితే రీచ్ అయ్యింది. మనకి Khammam లో ఫార్టీ ఫైవ్ మినిట్స్ డిలే అయినా టైంకి అయితే విజయవాడకి అయితే లాగిచ్చేసిండు. కరెక్ట్గా ట్వెల్వ్ థర్టీకి అయితే విజయవాడ రావడం జరిగింది. ప్రస్తుతం Vijayawada railway station platform number five మీద అయితే ట్రైన్ అయితే ఆగింది. ఇంకా ఆగలే, చిన్నగా మూవ్ అవుతుంది. ఓకే, వెళ్తూనే ఉంది. ఓకే, ట్రైన్ ట్రావెల్ చేసే అడ్వాంటేజ్ ఏంటంటే మనం వెళ్ళే దారిలో ట్రావెలింగ్ చేసేటప్పుడు ఏవి పడితే అవి తినొచ్చు. విజయవాడలో ఇంకా బండి అయితే స్టార్ట్ అవ్వాలి, అంతలోకే ఒక ఐస్ క్రీమ్ కూడా తింటున్నాం. బయట తీసుకుంటే థర్టీ ఫైవ్ రూపీస్ అవుతుంది. ఐదు రూపాయలు ఎక్స్ట్రా ఛార్జ్ అయితే చేస్తున్నారు. ఫార్టీ రూపీస్కి అయితే అమ్ముతున్నారు వీళ్ళు. ఇది ఒక అడ్వాంటేజ్ మనం ట్రైన్లో ఏ ట్రావెలింగ్ చేసినా. సమోసాలు, బఠానీలు, ప్లస్ ఐస్ క్రీమ్స్, కుల్ఫీలు అన్నీ వస్తాయి. ఇదేమో చేతులు ఆగట్లే. కృష్ణా నది మీద అయితే మూవ్ అవుతుంది ఇప్పుడు. ప్రజెంట్ కృష్ణా నది మీద అయితే ఉన్నాం మనము. బోర్డు కనిపిస్తుంది కదా. ఓకే, వచ్చేసాం వచ్చేసాం. వాటర్ అయితే ఫుల్ ఫ్లోట్ అవుతుంది, నిండానే ఉంది వాటర్. కృష్ణా నది మీద అయితే ఉన్నాము. అవతల పక్క రోడ్డు కనిపిస్తుంది కదా, అది వచ్చేసి national highway, Calcutta to Kanyakumari national highway అది బ్రిడ్జ్. ఇది వచ్చేసి ట్రైన్ మూవ్ అయ్యేది. మొన్నటి కంటే ఇప్పుడు వాటర్ బాగానే ఉన్నాయి. నేను మొన్న వచ్చినప్పుడు అయితే వాటర్ చాలా తక్కువ ఉండేది, కింద మొత్తం ఉసుక కనబడేది. ఇప్పుడైతే వాటర్ బాగానే ఫ్లో ఫ్లోట్ అవుతున్నాయి. ఇలా వాటర్ ఫ్లోట్ అవుతూ మనకి బే ఆఫ్ బెంగాల్లో ఈ వాటర్ కలవడం అయితే జరుగుతుంది. మరి వరితో పాటు ఇక్కడ చేపల చెరువులు, రొయ్యల చెరువులు కూడా ఎక్కువ ఉంటాయి. దాంతో పాటు మనకి ఇక్కడ మల్లెపూలు, కనకాంబరాలు కూడా ఎక్కువ రైతులు అయితే పండిస్తూ ఉంటారు. నా సైడ్ ఇప్పుడు మన ముందు కనిపించేది వరి పొలాలే. ఇక్కడ వరి వేసే పద్ధతి కూడా చాలా మంచిగా అయితే ఉంది. మన సైడ్ అయితే చిన్న చిన్న మళ్ళు ఉంటాయి. ఇక్కడైతే ఒక్కొక్క మళ్ళు వచ్చేసి ఎకరం రెండు ఎకరాల పాటు మళ్ళు ఉన్నాయి. అయితే వేస్తున్నారు. వేసే పద్ధతి విధానం కూడా బాగుంది. ఇటు Tenali side Tenali railway station cross అయ్యి ఒక టెన్ కిలోమీటర్
అంటే గంటకు వచ్చేసి one nought one kilometre speed మీద అయితే పోతుంది. చూసారు కదా, ఇగో పెరుగుతుంది one nought two, one nought one. ఇక్కడ మనకు వచ్చేసి ఈ స్పీడ్ పెరిగితే కొద్దీ ఇక్కడ మన ఫోన్లో అలారం మోగుతుంది one nought three. In maximum speed వచ్చేసి వన్ నాట్ ఫోర్ కిలోమీటర్ మీద అయితే పోతుంది. ఈ బండి కృష్ణా బండి డైలీ రన్ అవుతుంది. పాతదే కానీ స్పీడ్ అయితే బాగానే దొక్కుతాండు.
అయితే శ్రీకాళహస్తిలో అయితే ఉన్న మన ట్రైన్ కూడా మళ్ళీ స్టార్ట్ అయింది. కరెక్ట్ ఒక నిమిషం అయితే ఆగింది బండి. ఇక్కడ నుంచి ఇంకా ముప్పై నాలుగు కిలోమీటర్లు అయితే ఉంది Tirupati వరకు. బండి కూడా సెకండ్ టైం ఆరన్ అయితే కొట్టిండు, మూవ్ అవుతుంది. టైం ఎగ్జాక్ట్గా చూసుకుంటే టైం వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీన్ అవుతుంది. ఫైనల్లీ అయితే Tirupati అయితే రీచ్ అయ్యాము. మాకు లొకేషన్లో అయితే మ్యాప్లో మేము చూసినప్పుడు ట్రైన్ మ్యాప్లో వేరే మై ట్రైన్లో ఫార్టీ అని చూపించింది, కానీ బండి పది నిమిషాల ముందే అయితే దింపేసింది. నైన్ థర్టీకి అయితే మేము Tirupati లో అయితే దిగాము. ఇప్పుడు మేము డైరెక్ట్గా విష్ణు నివాస్ కాంప్లెక్స్ అయితే వెళ్తున్నాము ఎస్ఎస్డి టికెట్లు తీసుకోవడానికి. జల్దీ వెళ్ళి టికెట్లు అయితే తీసుకోవాలి. టికెట్ల కోసం అయితే ఉరుక్కుంటూ ఉరుక్కుంటూ అయితే వెళ్తున్నాము. ఈ Tirupati Railway Station కూడా అండర్ కన్స్ట్రక్షన్ వర్క్లో అయితే ఉంది. ప్రస్తుతానికైతే నేను విష్ణు నివాసం దగ్గర అయితే ఉన్నాను. ఈ విష్ణు నివాసం వచ్చేసి మనకి రైల్వే స్టేషన్ పక్కన ఉంటుంది. ఫుట్పాత్ ఎక్కేసి రైల్వే స్టేషన్ ఫుట్పాత్ ఎక్కి డైరెక్ట్ మనం అయితే విష్ణు నివాసం లోపలికి అయితే రావచ్చు. ప్రస్తుతం మన బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది కదా, ఇదే వచ్చేసి ఒక కాంప్లెక్స్. ప్రస్తుతానికైతే లైన్లో ఉన్నా. వెనక పక్క చూసుకుంటే బ్యాక్గ్రౌండ్ పబ్లిక్ అయితే ఘోరంగా ఉన్నారు. ఇంకా ఎన్ని టికెట్లు అవైలబుల్ ఉన్నాయో మనకైతే తెలియదు. అక్కడికి వెళ్తే డిస్ప్లేలో చూస్తే మనకైతే అర్థమవుతుంది. ఇది కూడా నేను మీకు చూపిస్తాను. ఇలాగే కంటిన్యూ అయితే చూస్తూ ఉండండి. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న గంట సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు టైం చూస్తే ఎగ్జాక్ట్గా క్వార్టర్ టు టెన్ అవుతుంది. ట్రైన్ అయితే కట్టడానికి దింపేసింది, ఒక పది నిమిషాల ముందు దింపేసింది. క్యూ లైన్లో పబ్లిక్ చూసుకుంటే ఇలా ఉన్నారు, చూడండి ఎంతమంది ఉన్నారో. నేను గేట్ నెంబర్ టూ నుంచి ఎంట్రీ అయ్యాను. ఫ్రంట్ చూసుకుంటే ఇలా ఉన్నారు, బ్యాక్ సైడ్ చూసుకుంటే ఇలా ఉన్నారు. అయితే మాకైతే టికెట్ అయితే లభించింది. టికెట్ పైన నా ఫోటో అయితే ఉంది, పైన కనిపిస్తుంది కదా. రేపు సాయంత్రం ఎనిమిదింటికి, అంటే రేపు నైట్ ఎనిమిదింటికి మాకైతే దర్శనం మూడో తారీఖు. ఇవాళ వచ్చేసి డేటు రెండో తారీఖు. ఇంకోసారి అయితే నేను మీకు చెప్తున్నాను, Ssd Ticket కావాలంటే ఈ టికెట్ తీసుకుంటే మీకు మూడు నాలుగు గంటల్లో దర్శనం అయితే అయిపోతుంది. అదే ఫ్రీ దర్శనం అయితే ఇరవై నాలుగు గంటలు అయితే పడుతుంది. ఇదిగో విష్ణు నివాస్ రైల్వే స్టేషన్ పక్కకైతే ఉంటుంది. ఆ బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి రైల్వే స్టేషన్. ఇలా అయితే రావాలి విష్ణు నివాస్కి. ఇదే వచ్చేసి విష్ణు నివాస్ కాంప్లెక్స్. టికెట్ తీసుకున్నా, ఇగో క్యాబ్ తీయమని చెప్పారు, క్యాబ్ తీసేసి ఫోటో అయితే దిగాను. కనిపిస్తుంది కదా నా ఫేస్. రేపు వచ్చేసి ఎయిట్ పిఎం మూడో తారీఖున విష్ణు నివాస్ బయట మనకి ఇలా ఓల్డ్ మోడల్ పోలీస్ జీప్ అయితే అవైలబుల్ అయితే ఉంటుంది Tirumala వెళ్ళడానికి. దీని టికెట్ వచ్చేసి నూట పది రూపాయలు. మనకి ఆర్టీసీ బస్సెస్ కూడా ఉంటాయి Tirumala టు Tirupati కి. ఆ టికెట్ వచ్చేసి ఏమో వంద రూపాయలు ఛార్జ్ చేసి తీస్తారు. నేను జీప్ ఎందుకు తీసుకున్నానంటే ఫ్రంట్ సీట్ కూర్చుంటే ప్రశాంతంగా అంతా కవర్ చేయొచ్చు. నేనైతే వెళ్తున్నాను డైరెక్ట్ Tirumala కి Tirupati నుంచి. ఈ రోజు నైట్ నైట్ పైకి వెళ్ళేసి రేపు మార్నింగ్ నాలుగింటికి మనకి సిఆర్ఓ ఆఫీస్లో మనకైతే రూమ్స్ టికెట్ అయితే ఇస్తారు. యాభై రూపాయల టికెట్, వంద రూపాయల టికెట్ అవి తీసుకొని రేపైతే స్వామివారి దర్శనం అయితే తీసుకుందాం. ఓకే, మరి ఉంటా, మరొకటి మళ్ళీ కలుద్దాం. Stay tune, bye bye.
గోవింద హరి గోవింద శ్రీ వెంకటేశాయ గోవింద భక్తవత్సల గోవింద పాద ప్రతప్రియ గోవింద. ప్రస్తుతానికైతే మనకి వెహికల్స్ వే వెళ్ళేటప్పుడు రోడ్డు వేలో చెకింగ్ అయితే చేస్తారు, లగేజ్ చెకింగ్. అక్కడైతే ఉన్నాను. ఇదంతా చెకింగ్ చేయించుకోవాలి. చెకింగ్ చేయించుకుని నేను ముందుకెళ్తే అన్న ముందుండమని చెప్పిండు. ముందుంటా, అన్న అయితే వచ్చేసి వచ్చేసాడు. అన్న బండి నెంబర్ సెవెన్ ఎయిట్ సెవెన్ eight గుర్తుపెట్టుకున్నాను. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. మా ప్రయాణం అయితే కొండపైకి అయితే వెళ్తున్నాము. ఎయిటీన్ కిలోమీటర్స్ ఇలాగే బస్ మీద అయితే వెళ్తాము. మనతో పాటు అయితే మన తెలుగు వాళ్ళు కూడా ప్రయా- ప్రయాణిస్తున్నారు. మన డ్రైవర్ అన్న మంచి ఊపి సరాసరా లాగిచ్చేస్తాడు. ఎయిటీన్ కిలోమీటర్స్ అయితే మనకి డిస్టెన్స్ వస్తుంది రోడ్ వే. ఇది వచ్చేసి వన్ వే. మళ్ళీ రిటర్న్ కింద దిగడానికి అయితే వేరే రూట్ అయితే ఉంటుంది. ఓకే, మరి పైకి వెళ్ళిన తర్వాత కలుద్దాం. ఫైనల్లీ ఈ రోజు కూడా మనమైతే Tirupati కరెక్ట్ టైంకి అయితే రీచ్ అయ్యాము. ట్రైన్ కూడా కరెక్ట్ టైంకి మనము ట్రై రైల్వే స్టేషన్లో దిగాము ఒక పది నిమిషాల ముందు. అలాగే టికెట్ కూడా తీసుకున్నాము, Ssd Ticket. అలాగే ఈరోజు పన్నెండు కాకముందే మేమైతే Tirumala Tirupati పైకి అయితే కొండ మీదకి అయితే వచ్చేసాము. ఇది వచ్చేసి ఇన్ టోల్ గేటు, అంటే పైన టోల్ గేట్. ఇది మనం కింద టోల్ గేటు అవుట్ అయ్యి కొండ పైన టోల్ గేట్ అయితే ఇన్ అవుతున్నాము. మనకి టోల్ గేట్ పైన చూసుకుంటే ఇలా అయితే ఉంటుంది, ఒక దేవుడి టెంపుల్ రూపంలో. ఇదంతా Tirupati సర్కిల్ కాబట్టి, Tirumala Tirupati దేవస్థానం కాబట్టి ఇలా అయితే ఉంటుంది. అన్న ఇక్కడ తను తీసుకున్న టోకెన్ చూపించుకుంటే అయిపోతుంది. స్కాన్ చేస్తారు. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇదిగో ఇలా అయితే స్కాన్ చేస్తారు.
గేట్ క్లోజ్
ఇప్పుడు పన్నెండింటికి ఈ గేట్ అయితే క్లోజ్ అవుతుంది. మళ్ళీ మార్నింగ్ మూడింటికి అయితే మళ్ళీ గేట్ ఓపెన్ చేస్తారు.
మూడింటికి.
ఈ త్రీ ఫోర్ అవర్స్ అయితే క్లోజ్ అయితే ఉంటుంది. ఓకే, మరి ఉంటా. ఈ రోజుతో ఈ వీడియో క్లోజ్ చేస్తున్నా. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Stay tune, bye bye.